తన ప్రభుత్వ హయాంలో టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చీకటిమయం చేశారు. పరిశ్రమలకు వారంలో 2 రోజుల పాటు పవర్ హాలిడే అన్నారు. వారాంతపు సెలవులతో కలిసి 3 రోజులు పరిశ్రమలకు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. గ్రామాల్లో 8 గంటలు, పట్టణాల్లో 6 గంటలు, నగరాల్లో 4 గంటలు ఎమర్జెన్సీ లోడ్ విధిస్తున్నట్టు చెప్పారు. వ్యవసాయానికి 7 గంటలు విద్యుత్ ఇవ్వడం కష్టమని 4 గంటలు 2 విడతల్లో ఇస్తామని చెప్పారు. క్రాప్ హాలిడే తీసుకుంటే మంచిదని కూడా సూచన చేశారు. మొత్తంగా రాష్ట్ర ప్రజలకు చుక్కలు చూపించారు. చంద్రబాబు నిర్వాకం వల్ల రైతులు అర్ధరాత్రి అపరాత్రి తేడా లేకుండా విద్యుత్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియక పొలాల్లోనే పడిగాపులు కాసే పరిస్థితిని ఎదుర్కొన్నారు. దాంతో చంద్రబాబు రైతులు ఉసురు పోసుకున్నారు. కొన్ని సీజన్లలో విద్యుత్ సరఫరా లేక క్రాప్ హాలిడే పేరుతో పంటలు వేసుకోకుండా భూములను పడావు పెట్టారు. ఈ కష్టాల నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రైతులను గట్టెక్కించారు. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత విద్యుత్ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేశారు. జగన్ ప్రభుత్వం రైతులకు పగటిపూటనే ఉచితంగా 9 గంటల విద్యుత్తును అందిస్తుంది. భారీగా విద్యుత్ డిమాండ్, తీవ్రమైన విద్యుత్ కొరత ఉన్న వేసవిలో కూడా ఏ విధమైన కోతలు లేకుండా విద్యుత్తును అందిస్తుంది. లోడ్ రిలీఫ్ అవసరం లేకుండా, క్రాప్ హాలిడే విధించకుండా, పవర్ హాలిడే పెట్టకుండా అన్ని వర్గాలకు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. అయితే టీడీపీ ఎల్లో మీడియా మాత్రం జగన్ ప్రభుత్వ హయాంలో విద్యుత్ కొరతతో రాష్ట్రం అల్లాడుతుందని పచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తున్నాయి. చంద్రబాబు మీద ఉన్న మమకారంతో చంద్రబాబు ఓడిపోతే తమకు పుట్టగతులు ఉండవనే భయంతో ఎల్లో మీడియా దుష్ప్రచారానికి ఒడిగడుతుంది.